రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశలతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత రెడీగా ఉండాలి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూరి భరత్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కాసు స్టాండర్డ్ పెట్టి కొంచెం పక్కకు జరుపు.
6వ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వారాహి అశ్వత్థామ గిత్తలు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత రెడీగా ఉండాలండి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు. ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలని ఏలూరి లిఖితా చౌదరి గారు సూరి బ్రదర్స్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. వారు ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ ఇంకోలు వారు బయలుదేరి రావాలి. 10 రెడీగా రావాలి, 11 రెడీ చేసుకోవాలండి.
సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 10వ జతగా ఏలూరు లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం రెడీగా రావాలండి, నేర్చేక్కడ రావాలి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం వారాహి అశ్వత్థామ గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త వారాహి, రైట్ సైడ్ గిత్త అశ్వత్థామ.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. దప్పులపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
నా మాటలు వస్తాయి నువ్వు ఇప్పుడు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దప్పులపూడి వినోద్ కుమార్ చౌదరి గారు. సమయం 3 నిమిషాలు. ఈ రౌండ్లో 62 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 62 అడుగులు లాగితే 5వ స్థానంలోను, ఈ రౌండ్లో 135 అడుగులు లాగితే 4వ స్థానంలో కొనసాగవచ్చు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్లో 135 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగాలి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత రావాలండి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ పూసపాడు వారు, ఇంకోలు మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 30 సెకండ్లు, 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పూర్తయినది.
ఏందన్నా అట్లా వారిని చూస్తున్నా మా ఊరియేగా.
సీను గారు కొలత లేదు కదా.
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3300 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒకసారి చూడు అది కరెక్ట్గా.